బి సి హెచ్ ఎలక్ట్రికల్ లిమిటెడ్ నలభైవ వార్షికోత్సవం. బి సి హెచ్ ఎలక్ట్రిక్ లిమిటెడ్ బలమైన క్వాలిటీతో ప్రజల మన్ననలను పొందిన శ్రీకృప హరినాథ్ ఇంజనీరింగ్ కంపెనీ యజమాని టీవీ రత్నప్రసాద్ తెలిపారు. కర్నూలు నగరంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టార్టర్స్ టెక్నికల్ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చీఫ్ మేనేజర్ రాజేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ బి సి హెచ్ ఎలక్ట్రికల్ లిమిటెడ్ వారు బలమైన షార్ట్ సర్క్యూట్ కాని ఎలక్ట్రికల్ సామాగ్రి మార్కెట్లోకి అందించడం జరిగిందని తెలిపారు. ప్రజలందరూ బీసీహెచ్ ఎలక్ట్రికల్ వస్తువులను వాడాలని కోరారు.
నో ప్రాబ్లం సార్, అది మనం చేసింది కాదు, మన ప్రమోషన్ కాదు, ఒక డీలర్ ప్రమోషన్ చేశారు మీరు బెంగళూరులో. Okay sir.
ఈ కేబుల్ హెచ్పికే ఫోర్ ఎంఎం వరకు గ్యారంటీ.
సార్, ఇదంతా మీ అందరికీ అంకితం.
శాంతూర్ కనపడే.
ఫీడ్బ్యాక్ వల్ల
శాంతూర్ కనపడే.
अपनी एक मार्केटिंग एक्टिविटी के तहत एक छोटा सा प्रोग्राम रखा था जिसका नाम है इलेक्ट्रीशियन ट्रेनिंग प्रोग्राम। इस इस प्रोग्राम के द्वारा हम हमारे कंपनी के जो प्रोडक्ट्स होते हैं ये हमारे इलेक्ट्रीशियन और मैकेनिक्स भाई के साथ डिस्कस करते हैं, उनसे उनके फीडबैक लेते हैं और अपने आप में हमेशा सुधार करने का प्रयास करते हैं। बी सी एच आज अपने साठ साल पूरे करने जा रही है और हमारे जो प्रोडक्ट की मान्यता है वो एक बहुत ही लॉन्ग लाइफ, जिसे हम इंग्लिश में टफ, रगड़ और रिलायबल, ये हमारी बी सी एच की एक टैगलाइन है जिसके द्वारा हमें पहचाना जाता है। आज इस प्रोग्राम में, इस समारोह में कुसुमा हरिनाथ गारू प्रसाद जी, इन्होंने बहुत सारा योगदान दिया और उससे भी ज़्यादा बड़ा योगदान जो हमारे यहाँ के जो इलेक्ट्रीशियन भाई है, जो सालों से हमें सहयोग दे रहे हैं, हमारे प्रोडक्ट को बार बार यूज कर रहे हो और हमें किसको और ज़्यादा बेहतर बेहतर बनाने में सहयोग कर रहे हैं, इन सभी इलेक्ट्रीशियन भाइयों को मैं बी सी एच परिवार की तरफ से फिर से धन्यवाद देता हूँ और मैं आपसे और विनंती करता हूँ कि इसी तरह हमारे से सहयोग बना के रहे, हमारे से कनेक्टेड रहे और हमें बार बार आपको अच्छी सर्विस, अच्छा प्रोडक्ट और एक ट्रेनिंग देने का मौका मिलता रहे। धन्यवाद। मेरा नाम राजेश है और मैं बी सी एच के यहाँ पर चीफ मैनेजर करके काम करता हूँ।
Thank you sir.
వారి ఆధ్వర్యంలో శ్రీ కుసుమర్నాథ్ ఇంజనీరింగ్ కంపెనీ కర్నూలు వారు మన రైతులకి కానీ, బిల్డర్స్కి కానీ, గృహోపయోగాలకు కానీ ఉపయోగపడే స్టార్టర్లు, ఎంసీబీలు, వైర్లు, కేబుల్స్ అవన్నీ కూడా ఏ నాణ్యతగా తయారు చేయబడతాయి అనే విషయాలు మనకి అక్కడ ఉన్న ప్రోడక్ట్స్ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఆ నాణ్యత ఎలా తయారు చేస్తారనేది ఫ్యాక్టరీ విజిట్ అదంతా కూడా మనము డిస్ప్లే చేయడం జరిగింది వీడియో ద్వారా. ఇక్కడ మనకి కర్నూలుకి సుమారుగా యాభై కిలోమీటర్ల పరిధిలో ఉమ్మడి జిల్లాల నుంచి నందికొట్కూరు, బేతంచెర్ల, డోను, కోడుమూరు, ఇంకా తెలంగాణ ప్రాంతం నుంచి కూడా కొంతమంది సుమారుగా ఒక వంద మంది ఎలక్ట్రీషియన్స్ అనుకోండి, మెకానిక్స్ అనుకోండి, వాళ్ళందరికీ కూడా కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ నాణ్యత అంతా విషయం అన్నీ తెలియజేసే విధంగా కంపెనీ వారు అన్నీ ఏర్పాటు చేయడం జరిగినది. దీనివల్ల మనకి రైతులకు కానీ, గృహోపయోగదారులకు కానీ, బిల్డర్స్కి కానీ ఎటువంటి నాణ్యత లేకుండా వాడేవి ఇచ్చేందుకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ కంపెనీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రీషియన్ మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.